తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోగానే చాలా మంది వైఎస్ఆర్సీపీ నేతలు వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలోనో, జనసేన పార్టీలోనో, బీజేపీలోనో చేరిపోయారు. ఇంకా కొంతమంది ఏ పార్టీలో చేరాలో అర్థం కాక, ఏ పార్టీను అవకాశం ఇవ్వక, పార్టీలో చేర్చుకోక డోలయామాన స్థితిలో ఉన్నటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. అయితే ఈ నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులకు ఎగ్జాంపుల్ గా నిలుస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించి అధికారం పోగానే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీలోకి చేరిపోతే అక్కడ కూడా అదే స్థాయిలో అవకాశాలు వస్తాయని భావించే వారికి ఖచ్చితంగా ఈ నాయకులు ఉదాహరణగా నిలుస్తారని రాజకీయ విశ్లేషకుల అంచనా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఈ నాయకులు వెలుగు వెలిగారు. ఇప్పుడు ఆ నాయకుల పరిస్థితి ఏంటో ఆ నాయకులకు అర్థం కాదు. ఆ నాయకులు అందరూ ఇప్పుడు డోలయమాన స్థితిలో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు, ఎవరిని అడగాలో అర్థం కావడం లేదు, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కానటువంటి ఒక అయోమయ స్థితిలో ఆ నాయకులు ఉన్నారు. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు ఆ నాయకులకు ఏమాత్రం సహకరించడం లేదు. ఆ నాయకులను ఇంకా వైఎస్ఆర్సీపీ నాయకులుగానే చూస్తున్నారు, ఆ నాయకులను ఇంకా ప్రత్యర్థులుగానే భావిస్తున్నారు. అలాంటి సందర్భంలో ఆ నాయకుల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. వారిని నమ్మి వారి వెంట వెళ్లిన వారి పరిస్థితి దిక్కుతోచని స్థితి. అలాంటి వారి జాబితాలో alla nani, mopidevi venkataramana, balineni srinivasareddy, grandhi srinivas, Kilari Rosaiah, Samineni Udayabhanu ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది నేతలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా అధికారాన్ని అనుభవించి అధికారం కోల్పోగానే తెలుగుదేశం, జనసేన, బీజేపీలో చేరిపోయి ఇంకా కొంతమంది డోలయామాన స్థితిలో ఏ పార్టీలో చేరాలని ఆలోచిస్తూ సంప్రదింపులు జరుపుతూ ఉన్నటువంటి పరిస్థితిని రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. grandhi sreenivas 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పై గెలిచారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ఫేమ్ లభించింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకు అన్ని రకాలుగా ప్రాధాన్యత ఇచ్చారు, విప్పుగా అవకాశం ఇచ్చారు. అయినప్పటికీ grandhi sreenivas 2024 ఎన్నికల్లో ఓడిపోగానే పార్టీకి రాజీనామా చేశారు. ప్రస్తుతం ఏ పార్టీలో చేరాలో అని ఆలోచిస్తూ ఉన్నారు. ఏ పార్టీ అవకాశం ఇస్తే ఆ పార్టీలోకి జంప్ అయ్యే పరిస్థితిలో grandhi sreenivas ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో ఉంటే కనీసం ఆయనకు నియోజకవర్గ ప్రతిపక్ష నాయకుడిగా గౌరవం ఉండేది, మర్యాద ఉండేది, మాజీ ఎమ్మెల్యేగా గౌరవం ఉండేది. కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి అగమ్యగోచరం. అటు తెలుగుదేశం పార్టీ రానివ్వడం లేదు, జనసేన పార్టీ రానివ్వడం లేదు. ఎందుకంటే జనసేన, తెలుగుదేశం పార్టీ నేతలే grandhi sreenivas ను ఓడించింది. అలాంటిది మళ్ళీ ఆ నాయకులు grandhi sreenivas ను తెలుగుదేశం, జనసేన పార్టీలోకి ఎలా రాణిస్తారు? ఒకవేళ బీజేపీలోకి వెళ్ళినా బీజేపీ వారిని చేర్చుకున్నా బీజేపీ ఉన్నటువంటి బలం ఏంటి, స్థానికంగా బీజేపీ ఉన్నటువంటి శక్తి ఏంటి? ఇలాంటి ఒక పరిస్థితుల్లో grandhi sreenivas అయోమయంలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీని ఎందుకు వీడామన్న పశ్చాత్తాపంతో ఉన్నారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరో నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి. బాలినేని శ్రీనివాసరెడ్డి పరిస్థితి ఆయనకు దిక్కుతోచని స్థితి. బాలినేని శ్రీనివాసరెడ్డి పరిస్థితి ఎవరికీ అర్థం కావడం లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత జనసేన పార్టీలోకి చేరిపోయారు. జనసేన పార్టీలో ఆయనకు అన్ని రకాలుగా అవకాశాలు ఇస్తారని అందరూ భావించారు. కానీ ఏ ఒక్క అవకాశం కూడా ఆయనకు దక్కలేదు. పార్టీలో కేవలం ఒక కార్యకర్తగా ఉన్నటువంటి పరిస్థితి బాలినేని శ్రీనివాసరెడ్డి. మంత్రిగా అనేక సార్లు పనిచేసి, ఎమ్మెల్యేగా అనేక సార్లు గెలిచి నియోజకవర్గ రాజకీయాలే కాకుండా జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి, అనేక స్థాయిలను చూసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు సామాన్య కార్యకర్తగా జనసేన పార్టీలో ఉండిపోయినటువంటి పరిస్థితి. స్థానికంగా జనసేన క్యాడర్ ఆయన్ను దగ్గరికి రానివ్వడం లేదు, జనసేన నాయకుడుగా గుర్తించడం లేదు. మరోవైపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే damicharla janardan ఆయన ఇప్పటికీ ప్రత్యర్థిగానే చూస్తున్నారు, విమర్శల బాణాలు ఎక్కువ పెడుతున్నారు. ఇలాంటి సందర్భంలో బాలినేని శ్రీనివాసరెడ్డి భవితవ్యం అర్థం కావడం లేదు. 2029 ఎన్నికల్లో జనసేన పార్టీ టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు, తెలుగుదేశం పార్టీనే మళ్ళీ అక్కడ పోటీ చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే జనసేన పార్టీకి ఆ స్థాయిలో బలం లేదు. పొత్తులో భాగంగా జనసేన పార్టీకి టికెట్ రాకపోతే ఇక బాలినేనికి టికెట్ ఎలా వస్తుందని రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. అందుకే బాలినేని శ్రీనివాసరెడ్డి ఇండిపెండెంట్ గా అయినా సరే పోటీ చేస్తానని ఇటీవలే ప్రకటించారు. అది బాలినేని శ్రీనివాసరెడ్డి పరిస్థితి ఒంగోలు నియోజకవర్గంలో. మరో నాయకుడు alla nani. alla nani deputy CM గా పనిచేశారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. అయినప్పటికీ వైఎస్ఆర్సీపీని వీడి ఎన్నికలు ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఆయనకి ఏమైనా రాచమర్యాదలు దక్కాయంటే ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీలో ఇప్పటికీ కార్యకర్తగానే ఆయన గుర్తిస్తున్నారు. ఆయనకు కనీసం ఒక స్థాయి కూడా ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కేటాయించలేదు, ఒక పదవి కూడా ఇవ్వలేదు. ఇలాంటి ఒక సందర్భంలో alla nani రాజకీయ భవితవ్యం క్రాస్ రోడ్స్ లో ఉంది. alla nani చేజేతులారా తన రాజకీయ భవిష్యత్తును పాడు చేసుకున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరో నాయకుడు మోపిదేవి వెంకటరమణ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా ఆయనకు అవకాశం ఇచ్చారు. ఓడిపోయినా సరే ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చారు, మంత్రిని చేశారు. అయినప్పటికీ వైఎస్ఆర్సీపీని వీడిపోయారు, తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. అయినా ఇప్పటి వరకు మోపిదేవి వెంకటరమణను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తమ నాయకుడిగా గుర్తించడం లేదు. ఇప్పటికీ ఆయన్ని వలస నాయకుడుగానే చూస్తున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకుడుగానే చూస్తున్నారు. అలాంటి ఒక సందర్భంలో మోపిదేవి వెంకటరమణ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. వచ్చే ఎన్నికల్లో టికెట్ తెలుగుదేశం పార్టీ ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ మళ్ళీ మోపిదేవి వెంకటరమణకు అవకాశం ఇచ్చే పరిస్థితి లేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీలో చేరినటువంటి రాజకీయ నాయకుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. దిక్కుతోచని ఒక స్థితి ఆ నాయకుల రాజకీయ జీవితాల్లో నెలకొంది. వారిని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు కూడా దిక్కుతోచడం లేదు. వారి వారసులు రాజకీయ భవిష్యత్తు కోసం వీరు పార్టీలు మారితే, కొంతమంది తమ రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీలు మారితే అక్కడ రాజకీయ భవిష్యత్తు కనిపించడం లేదు. అక్కడ కనిపిస్తోంది కేవలం శూన్యం మాత్రమే అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.